సభ అధ్యక్షులు మా మిత్రుడు, చాలా ప్రాణమిత్రుడు అయినప్పటికీ కూడా మేము కామ్రేడ్స్గా అందరం కలిసి పనిచేస్తూ ఉన్నాం. వేదికను అలంకరించిన అందరికీ కామ్రేడ్స్ అందరికీ ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మొట్టమొదటిగా నాకు వేరే కార్యక్రమం ఆలస్యమైనందుకు క్షమించవలసిందిగా కోరుతూ, ఇప్పుడు ఈరోజు కార్మికులు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటా ఉన్నారో ఏ ప్రభుత్వం కూడా మనకు న్యాయం చేయలేదు. ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా కార్మిక రంగాన్ని పక్కన పెట్టినటువంటి ప్రభుత్వాలు ఇప్పటిదాకా కార్మిక శాఖ మంత్రి డిసైడే కాలేదు మన తెలంగాణ రాష్ట్రంలో. అయినప్పటికీ కూడా కార్మి కార్మిక సంఘాలు ఐక్యంగా ఉద్యమిస్తూ ఉన్నాం. దానికి సంబంధించి హిందూ మహాసభ హెచ్ఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తప్పకుండా నాతో అయినంత మటుకు అన్ని సంఘాలతో కలుపుకపోయి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. నాది నీది అనుకుంటే లాభం లేదు. చిన్నగా చూసినట్టయితే మొట్టమొదటిగా అన్నగారికి, మన బాలరాజన్న గారికి కానీ అధ్యక్షుల గారికి సింగరేణిలో గెలిచినందుకు వారికి విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే హిందూ మహాసభకు కాంటాక్ట్ చేసింది, కానీ మా అధ్యక్షులు వారు మాకు ఇల్లలేదు. మనం ఎంత చెప్పినాం కలిసిపోదాం, అందరం కలుపుకపోదామంటే అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు వారు మమ్మల్ని కాదని మీరు హైదరాబాద్ చూసుకోండి, మీరు ఆ డిస్టిక్ ఈ డిస్టిక్ చూసుకోండి అని చెప్పేసి ఆయన ఏ డిస్టిక్ కాకుండా అయిపోయింది. కాబట్టి గతంలో అలాంటి జరగకుండా సిఐటి కానీ ఏఐటీసీ కానీ ఐఎన్టీయూసీ కానీ హిందూ మహాసభ హెచ్ఎంఎస్ కానీ అన్ని సంఘాలతో కలుపుకొని పోయి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఇక ముందు కూడా మన కార్మిక రంగాన్ని నిలబెట్టుకోవాలంటే కార్మిక సంఘాలు ఏకతాటిపైకి వచ్చినాయి. కానీ ఆ ఏకతాటిపై ఏక వేదిక పైన కూడా మనం అన్ని విషయాలలో మాట్లాడుతూ ఉన్నాం. అదే రకంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వము మన బాలరాజన్న గారి కానీ అధ్యక్షులు కానీ జనరల్ సెక్రటరీ కానీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదే బాలరాజు భాస్కర్ గారు గారు ఉన్నారు, గోపి గారు ఉన్నారు. కాబట్టి మనము అతి తొందర లోపల ఈ పదిహేను రోజుల పది రోజుల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారిని మన సెంట్రల్ ట్రేడ్ యూనియన్ పరంగా కలుసుకుంటే బాగుంటుంది అనేది హిందూ మహాసభ హెచ్ఎంఎస్ భావిస్తుంది. ఆల్రెడీ మేము కూడా ట్రై చేస్తూ ఉన్నాం కలు కలవాలని, కానీ సెంట్రల్ ట్రేడ్ యూనియన్ పరంగా అందరం కలిసిపోయి కట్టుగా కనీసం కార్మికులకు ఏ రకంగా జరుగుతుంది, ఏ ఏమవుతున్నది, కనీసం కార్మికులకు ఇలా అన్ని జీవోలు అన్నీ వచ్చినాయి కానీ ఇంప్లిమెంటేషన్ చేసేలేదు, అక్కడ పడేసి ఉన్నాయి. ఆ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. మనం ఎక్కడున్నాం అక్కడనే ఉన్నాం. కార్మిక సంఘాలు ఎవరు సంఘం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ సంఘం ఈ ప్రభుత్వము ఏమైనా చేస్తుందో చేయదో కానీ ఆశ అయితే ఉన్నది, చేస్తా అని భావించి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. నాకు నేను లేట్ అయినందుకు మీ అందరినీ క్షమించవలసిందిగా కోరుతూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.